Hi, welcome to Bhavishya's World two thousand nineteen. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఐదో రోజు శివాలయంలో అభిషేకాలు, హారతి వీడియో అండి ఇది. ప్రతిరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాం. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని వాచ్ చేయండి. అన్ని వీడియోస్ పెడుతున్నాం. భవిష్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకొంతమందికి వీడియో షేర్ చేయండి. భవిష్య వీడియోస్ చాలా ఉన్నాయి. దేవుళ్ళ గురించి, వంటల గురించి ఎక్కువ ఉన్నాయండి వీడియోస్. అమ్మవారి గురించి అయితే చాలా ఉన్నాయి. అన్నీ వాచ్ చేయండి వీడియోస్ అన్నీ. ఈ వీడియో అయితే అయిపోయినాక, వాయిస్ అయిపోయినాక కొనసాగుతుందండి. హారతి వస్తుంది, ప్లీజ్ వాచ్ చేయండి. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.
విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం.
పరమాదిత్యం విశ్వనారాయణగం భయం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం.
నారాయణం మహాజ్ఞాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణః పరః.
నారాయణ పరో ధ్యాతః ధ్యానం నారాయణ పరః.
యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పిబ.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిగో సముద్రేంతం విశ్వశంభువం.
పద్మకోశ ప్రతీకాశకం హృదయం చ.
నమస్తే రుద్రరూపేభ్యः సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యసంరక్షో నిత్య సన్మంగళాని భవంతు. శ్రీ
ఓం నమః శివాయ.
మహాదేవ హర శంభో శంకర హర.